సుదర్శన చక్ర మిషన్ భారత్ చేపట్టినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి మిషన్ ఇది. రాబోయే 10 సంవత్సరాల్లో ఇప్పుడు మన రక్షణ వ్యవస్థకైతే వస్తుంది. ఇది శత్రు దుర్భేద్యమైనటువంటి ఒక వ్యవస్థ. ఇది గనక భారత్ అమ్ముల పొదిలోకి వచ్చిందంటే గేమ్ ఛేంజర్. ఇంకా భారత్, అమెరికా, రష్యా, చైనా ఇలాంటి దేశాల తరపున మనమైతే రేపు పొద్దున పోరాడాల్సి వస్తుంది. అమెరికా ఎక్కడో ఉందనుకోవచ్చు, కానీ దానికి చుట్టుపక్కల మనకున్నటువంటి శత్రువులు ఉపయోగించుకుంటూ అదైతే యుద్ధానికి దిగే అవకాశాలు ఉంటాయి. అంతెందుకు, పక్కనే పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ మరో 20 సంవత్సరాలు అయినా సరే అమెరికా, చైనా లాంటి దేశాలు వెనకాలన పరిగెట్టాల్సిందే. వాళ్ళు ఏం చెప్తే అవి వినాల్సిందే. దానికి సొంతంగా బతికే పరిస్థితి రాదు. ఇంకా బంగ్లాదేశ్ అయినా ఏదో కొంతగా అభివృద్ధి చెందింది. కాకపోతే వాళ్ళ దురదృష్టం, వాళ్ళకి కూడా ఈ ఏమంటారు దాన్ని, పాపం పండింది. అందుకే షేక్ హసీనా లాంటి ప్రధానిని బయటికి పంపించేసి వాళ్ళ దరిదాపుల్లోకి దరిద్రాన్ని తెచ్చుకున్నారు. సరే, అది వాళ్ళ కర్మ. ఈ రోజు కనిపించదు, మరో 10 సంవత్సరాలు దాని ఎఫెక్ట్ కనిపిస్తుంది. మరొక 10 అవసరం లేదు, 5 చాలు ఇలాగే ఉంటే. ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతూ ఉంది బంగ్లాదేశ్. మనతో స్నేహం చేసి అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుంది. ఢాకాని కొంతవరకు మార్చగలిగారు. మనం కూడా ఎంతో కొంత ఫండింగ్ ఇచ్చి హెల్ప్ చేసాం. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు వాళ్ళ గొయ్యిని వాళ్ళు తవ్వుకున్నారు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఈ సుదర్శన చక్ర మిషన్ రావడం వల్ల చాలా దేశాలు మనకి కొంచెం వెనకడుగేస్తాయి. పైగా మన సొంత తయారీ వ్యవస్థ, బయట టెక్నాలజీని మనం వాడడం లేదు, కేవలం మనదే. అయితే ఇందులో 100% టెక్నాలజీ, 70% మన యొక్క ఎక్విప్మెంట్, 30% బయట దేశాల నుండి తెచ్చుకుంటాం. ముడి సరుకు తెచ్చుకొని మనం ఇక్కడ తయారు చేసుకుంటాం అనమాట. ఆ విధంగా మొత్తం 100కి 100% కాకపోయినా 90% టెక్నాలజీతో అయితే దీన్ని మనం తయారు చేసుకోగలుగుతున్నాం. మిగతా 10% రష్యా నుంచి లేదా ఇజ్రాయెల్ నుంచి కూడా కొంత తెచ్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి.